మిత్రులారా, మన జాబ్ నోటిఫికేషన్ యూట్యూబ్ ఛానల్కి స్వాగతం. ఈ రోజున ఆశా వర్కర్ల నియామకాలకు సంబంధించిన నోటిఫికేషన్ ఒక్కో జిల్లా వారు విడుదల చేస్తున్నారు. అయితే ఇప్పటికీ కర్నూలు జిల్లా, అన్నమయ్య, తర్వాత NTR జిల్లా, ఈ మూడు జిల్లాలకు సంబంధించిన నోటిఫికేషన్ విడుదల చేశారు. మిగిలిన జిల్లాలు కూడా విడుదల చేయడానికి అవకాశాలు ఉన్నాయి. అయితే NTR జిల్లాకు సంబంధించిన నోటిఫికేషన్ సంబంధించిన వివరాలు చూద్దాం. ఇది మన NTR జిల్లా నోటిఫికేషను. ఇది మన జ్ఞానలోక వెబ్సైటు. ఈ జ్ఞానలోక వెబ్సైట్లోకి లాగిన్ అయినట్లయితే మీరు ఇదే స్పెల్లింగ్ ఎంటర్ చేసిన తర్వాత మీరు చూస్తే కనుక ఇక్కడ మొత్తం మనకి 61 ఖాళీలు ఉన్నాయి ఈ నోటిఫికేషన్ ద్వారా. ఇది మనం దరఖాస్తు చేసుకునే విధానం వచ్చేసరికి మాన్యువల్ ద్వారానే దరఖాస్తు చేసుకోవాల్సి ఉంటుందన్నమాట. అంటే మనకి ఇక్కడ కింద అప్లికేషన్ ఒకటి ఇవ్వటం జరిగింది, మీరు చూడండి. ఇక్కడ చూస్తే కనుక మీరు వేకెన్సీస్ ఎక్కడెక్కడ ఖాళీలు ఉన్నాయి అనేది ఇక్కడ ఉంది. అలాగే అప్లికేషన్ ఫామ్, ఈ అప్లికేషన్ ఫామ్ మీరు ఫిల్ చేసుకుని, ఇది అప్లికేషన్ ఫామ్, ఈ అప్లికేషన్ ఫామ్ ఫిల్ చేసి మీకు ఇవ్వాల్సి ఉంటుంది. తర్వాత మనం చూస్తే కనుక ఇది కంప్లీట్ నోటిఫికేషన్, ఇదనమాట నోటిఫికేషను. ఈ నోటిఫికేషన్ విషయానికి వస్తే కనుక చూడండి, దరఖాస్తు చేసుకోవడానికి ఆఖరి తేదీ వచ్చేసరికి 30/6/2025గా ఇవ్వటం జరిగింది. సో మనకి ప్రొవిజనల్ లిస్టు జూలై 1న 2న ఇస్తారు. అయితే ఈ పోస్టులకి దరఖాస్తు చేసుకోవటానికి కేవలం మహిళా అభ్యర్థులు మాత్రమే అర్హులైన నోటిఫికేషన్లో ఇవ్వటం జరిగింది. అయితే మనకి ఇక్కడ ఎక్కడైతే స్థానికులు ఉంటారో వాళ్ళు మాత్రమే దరఖాస్తు చేసుకోవడానికి అవకాశం ఉన్నది. తర్వాత అర్హత వచ్చేసరికి 10వ తరగతి అర్హతగా నిర్ణయించడం జరిగింది. ఒకవేళ ఆ పరిధిలో, గ్రామ పరిధిలో 10వ తరగతి చదివిన వాళ్ళు కానీ, ఆ వయసు 18 నుండి 20 40 సంవత్సరాల లోపు అంటున్నాడు. ఆ 40 సంవత్సరాల లోపు వయసు ఉన్న వాళ్ళు కూడా లేకపోతే కింద కొంచెం సడలింపు కూడా ఉన్నదన్నమాట. అభ్యర్థులు గమనించండి. సో ఇక మనకి ఇది విషయం. 10వ తరగతి అర్హత ఉండాలి. ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్ వచ్చేసరికి మినిమం 10th class అని చెప్పాను కదండి. వయసు వచ్చేసరికి 20 సంవత్సరాల నుండి ఉండాలి, 45 సంవత్సరాల లోపు వయసు ఉండాలి. అయితే ఖాళీలు ఎక్కడెక్కడ ఉన్నాయి అనేది చూస్తే కనుక మీకు ఇవి ఖాళీలు NTR జిల్లాలో ఖాళీలు ఎక్కడెక్కడ ఉన్నాయి అనేది ఇక్కడ ఉంది అనమాట. ఒకసారి అభ్యర్థులు ఎక్కడ ఖాళీ ఉంది, ఏ సచివాలయంలో సెక్రటేరియట్ కోడ్, ఆ సెక్రటేరియట్ పేరు, ఆ సెక్రటేరియట్ పరిధిలో, సచివాలయం పరిధిలో ఎన్ని పోస్టులు ఉన్నాయి అనేది కూడా ఇక్కడ క్లియర్గా ఇవ్వటం జరిగింది. అభ్యర్థులు.